హలో హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika Beauty Fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ని చూస్తున్న ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకా మీరు ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే నేను నా ఛానల్లో gold jewellery and silver jewellery and sarees, dresses ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ అనేవి నేను ఫ్యాషన్కి సంబంధించి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు నా వీడియోస్ని కనుక అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే please like, share and do subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అనేవి అందరికంటే ముందుగా మీ మొబైల్లోకి అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను నా silver finger rings collection అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు మిస్ అయిపోతారు. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఫింగర్ రింగ్ అనేది 92.5 sterling silver finger ring అండి. ఇది మనకి silver కంటే కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సిల్వరే కానీ silver కంటే కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇదైతే మనం డైలీ ఎంత యూజ్ చేసినా సరే కలర్ అనేది అసలు చేంజ్ అవ్వదండి. అదే silver రింగ్ అయితే మనం యూజ్ చేస్తూ ఉంటే బ్లాక్ కలర్లో కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని నేను ఎక్కువగా స్టెర్లింగ్ సిల్వర్లోనే ఐటమ్స్ అన్నీ తీసుకుంటూ ఉంటానండి. రింగ్సే కాదు, ఏ జ్యువెలరీ అయినా సరే గోల్డ్ షాప్స్లోనే మనకి ఇవన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయండి. ఈ రింగ్ అనేది లీఫ్ మోడల్లో ఉండి లీఫ్ అంతా కూడా స్టోన్స్ ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి అయితే ఉంటుందండి. నేను ఈ రింగ్ని అయితే ఒకసారి పెట్టుకొని చూపిస్తాను చూడండి. పెట్టుకుంటే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. దీని price అనేది నాకు 1000 రూపీస్ అయితే అయిందండి. దీన్ని నేను 6 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. మనం ఇంట్లోనే కాదండి, బయటకు వెళ్ళేటప్పుడు కూడా సింపుల్గా ఇలా పెట్టుకొని అయితే ఇలాంటి rings పెట్టుకొని అయితే మనం వెళ్ళొచ్చండి. గోల్డ్ అవసరం లేదు. నెక్స్ట్ చూపించబోయే ఫింగర్ రింగ్ అనేది silver ఫింగర్ రింగ్ అండి, స్టెర్లింగ్ silver కాదు. ఈ రింగ్ అనేది మనకి టోటల్గా వైట్ కలర్ స్టోన్స్తో అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి అయితే ఉంటుందండి. మనం పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా రిచ్ లుక్ అయితే వస్తుందండి. మనం పార్టీ వేర్కి, ఫంక్షన్స్ కానీ ఇలాంటి rings పెట్టుకుంటే బాగుంటుందండి. డైలీ వేస్ బాగోదు. చాలా బ్యూటిఫుల్గా రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇంకా వేరే రింగ్ అనేది మనం పెట్టుకోవాల్సిన పని ఉండదండి. ఇది ఒక ఫింగర్ రింగ్ పెట్టుకొని శారీ కట్టుకొని మన జ్యువెలరీ వేసుకొని పెట్టుకొని వెళ్ళిపోతే చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. దీన్ని చూసి అందరూ అడుగుతారండి, చాలా రిచ్ లుక్ అయితే ఉంది. ఇలాంటి మనకి silver షాప్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి అవైలబుల్గా ఉందండి. నాకైతే ఈ మోడల్ నచ్చిందని అయితే నేను తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా అయితే ఉంటుందండి. మనకి సైజు అడ్జస్టబుల్ కూడా ఉంటుందండి. ఇందులో చిన్న సైజు ఉన్న వాళ్ళకు తగ్గించుకోవచ్చు, బిగ్ సైజు ఉన్న వాళ్ళు కొద్దిగా దాన్ని పెంచుకోవచ్చండి. టోటల్గా అయితే బ్యాక్ సైడ్ అయితే silver వచ్చి ఇలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు అయితే ఇలాంటి silver rings అనేవి గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి మెమరబుల్గా కూడా ఉంటుంది, చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. అండ్ చాలా మంచి గిఫ్ట్ ఇచ్చామని అనుకుంటారు. తర్వాత గిఫ్ట్ కూడా ఎక్కువ price ఏమీ కాదండి, మనకి 1000 1500లోనే అవైలబుల్గా అయితే ఉంటాయి ఈ rings అనేవి ఏవైనా సరే, బ్రేస్లెట్స్ అయినా సరే. పెట్టుకొని చూపిస్తాను చూడండి. పెట్టుకుంటే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. చాలా హెవీ లుక్తో చాలా రిచ్గా అయితే ఉంటుందండి. మీకు ఈ లుక్ ఎలా అనిపించింది అయితే నాకు కామెంట్ పెట్ట మర్చిపోవద్దు. నేను కామెంట్ ఎందుకు పెట్టమంటున్నానంటే మీకు ఈ ఫింగర్ rings నచ్చాయా లేదా అని తెలుసుకోవడం కోసం అయితే నేను కామెంట్ అయితే పెట్టమని అంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. నెక్స్ట్ చూపించబోయే ఫింగర్ రింగ్ అనేది 92.5 sterling silver finger ring అండి. ఇదైతే బ్యూటిఫుల్గా ఇలా డిజైన్ చేసి అయితే ఉంటుందండి. మనకి డిజైన్ మీద స్మాల్ రింగ్ అయినా సరే మనకి హెవీ డిజైన్ చేసి అయితే ఉంటుందండి. ఆ డిజైన్ మీద మనకి చిన్న చిన్న స్మాల్ స్మాల్ స్టోన్స్ అయితే ఉంటాయండి. స్టోన్స్ ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. పెట్టుకుంటే ఇలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. దీన్ని మనము డైలీ యూస్ చేయడానికి అయితే బాగుంటుందండి. పార్టీ వేర్ బయటకుండా డైలీ యూస్ చేయడానికి అయితే చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. దీన్ని ఆల్రెడీ నేను 3 మంత్స్ అయిపోయింది కదా, అందుకనే కొద్దిగా ఇలా చేంజ్ అయినట్టుగా మీకు అనిపిస్తుంది. మనకి silver అయితే చాలా బ్లాక్ కలర్ అయితే అయిపోతుందండి. ఇదైతే అసలు అలా అవ్వదు. దీన్ని అయితే నేను 1000 రూపీస్లో అయితే తీసుకున్నానండి. దీన్ని నేను 6 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. అందుకే 1000 రూపీస్ అయింది. silver కాస్ట్లే మనకి పెరిగిపోతూ ఉంటుంది కదా, అందుకని బ్యాక్ సైడ్ అయితే దీని డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. కొద్ది గుళ్ళగా ఉంటుంది. మనకి నార్మల్గా అయితే rings అనేవి 1 ఇయర్ బ్యాక్ అయితే 500 నుంచి అవైలబుల్గా ఉండేవండి. ఇప్పుడు price పెరిగిపోవడం వల్ల ఇంత అయిపోయింది. నెక్స్ట్ చూపించబోయే ఫింగర్ రింగ్ అనేది అది కూడా నేను డైలీ వేర్కి యూజ్ చేస్తానండి. డైలీ వేర్కి నేను ఎక్కువ silver జ్యువెలరీ అనేది యూజ్ చేస్తానండి. నాకు గోల్డ్ జ్యువెలరీ డైలీ యూజ్కి పెట్టుకోవడం అంటే ఇష్టం ఉండదండి. అందుకే silver జ్యువెలరీ అనేది యూజ్ చేస్తాను. చాలా మెంబర్స్కి తెలియదు కదా, అందుకని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటి ఇన్ని silver జ్యువెలరీ చూపిస్తుంది అని మీకు అనిపించవచ్చు. నేనైతే కొంత తెలియని వాళ్ళు అయితే ఉంటారు కదండి, వాళ్ళకి తెలుస్తుందని అయితే నేనైతే చూపిస్తున్నాను. ఇదైతే సింపుల్గా ఇలా డిజైన్ చేసి అయితే ఉంటుందండి. టోటల్ కూడా మనకి స్టోన్స్ ఉండి క్లియర్గా అర్థం కాకపోతే నేను పైన పిక్ అయితే పెడతాను, పిక్లో చూడండి మీకు అర్థమవుతుంది. మనకి చుట్టూ స్టోన్స్ ఉండి మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్ ఉండి చాలా బ్యూటిఫుల్గా రిచ్ లుక్ అయితే వస్తుందండి. 2 కూడా పెట్టుకుంటే మీకు అర్థమవుతుందని నేను 2 ఒకసారి పెట్టుకుని అయితే చూపిస్తున్నానండి. చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. మీరు ఈ జ్యువెలరీ పెట్టినాక ఇంకే జ్యువెలరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుందండి. నేను డైలీ ఇలా ఉంచుకుంటానండి. ఈ 2 ఫింగర్ rings అనేది ఉంచుకుంటాను. నెక్స్ట్ చూపించబోయే ఫింగర్ రింగ్ అనేది హార్ట్ షేప్లో ఉన్న ఫింగర్ రింగ్ అండి. హార్ట్ షేప్లో టోటల్గా స్టోన్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి అయితే ఉంటుందండి. ముందు చూపించిన ఫింగర్ రింగ్ అనేది నేను 1000 రూపీస్లో అయితే తీసుకున్నానండి. ఈ ఫింగర్ రింగ్ కూడా నాకు 1000 రూపీసే అయ్యిందండి. నేను రీసెంట్గా తీసుకున్న rings అయినా నేను కొద్దిగా అమౌంట్ మిగిలినా సరే ఇలా rings అయినా బ్రేస్లెట్స్ అయినా టాయ్ rings అయినా ఇలా కొనేస్తూ ఉంటానండి. అందుకే నా దగ్గర అయితే ఇన్ని ఉన్నాయి. ఇది పెట్టుకుంటే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. దీన్ని మనము టాయ్ రింగ్స్గా కూడా యూజ్ చేయొచ్చు, హ్యాండ్ రింగ్ ఫింగర్ రింగ్గా కూడా యూజ్ చేయొచ్చు అండి. ఇది 2 in 1 అండి. మనకి అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. అందుకే మనకి 2 in 1గా కూడా యూజ్ అవుతుంది ఈ ఫింగర్ రింగ్ అనేది. మీకు ఈ ఫింగర్ రింగ్ ఎలా అనిపించింది అయితే నాకు కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. నేనైతే ఒకసారి మీకు పార్టీవేర్ రింగ్ ఉంది కదా, పార్టీవేర్ రింగ్ను కూడా ఆ మూడు కలిపి కూడా మీకు ఒకసారి అయితే పెట్టుకొని చూపిస్తాను చూడండి. చూసినాక నాకు ఎలా అనిపించింది అయితే చెప్పడం అయితే మర్చిపోవద్దు. పెట్టుకుంటే ఇలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. నేనైతే ఇలా పెడుతున్నాను, కానీ మనము ఈ రింగ్ పెట్టుకుంటే మాత్రం చుట్టూ కూడా మనం ఏ rings పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సింగిల్గా ఒకటి పెట్టేసుకొని మనం పార్టీ వేర్కి వెళ్తేనే బాగుంటుంది. మీకు అర్థమవడం కోసం అనేసి నేనైతే ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడు టోటల్గా మిగిలిన అన్ని rings కూడా ఒకసారి అయితే పెట్టుకొని చూపిస్తాను చూడండి. పెట్టుకుంటే ఇలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటాయండి rings అన్నీ. మనకి కట్ చేయడం కానీ ఏమీ ఉండదు, గుచ్చడం కూడా ఉండదండి. చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ నేనైతే మీకు ఇంకో ఐటమ్ని అయితే చూపిస్తానండి. అది మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అది silver వాచ్ అండి. స్టెర్లింగ్ సిల్వర్లోని మనకి బయట షాప్స్లోని, బ్యాంగిల్ షాప్స్లో కూడా silver టైప్లో ఉండే కోటింగ్ ఉండే వచ్చిన వాచెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఆ వాచ్ కాదండి. మనము గోల్డ్ షాప్స్లో తీసుకున్న 92.5 స్టెర్లింగ్ సిల్వర్లోని వాచ్ అండి ఇది. ఇదైతే మనకి స్టెర్లింగ్ silver కాబట్టి కొద్ది price ఎక్కువగానే ఉంటుందండి. నేను దీన్ని 5 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను కాబట్టి దీని price అనేది నాకు టోటల్గా కూడా నాకు 3000 రూపీస్ అయితే అయిందండి. ఇప్పుడైతే నేను 5000 అయిపోయిందని అయితే అనుకుంటున్నాను. దీనికైతే చూడండి, ఒక స్టోన్ అయితే ఊడిపోయింది. రీసెంట్గానే అది కింద పడిపోయింది. కింద పడిపోవడం వల్ల స్టోన్ అయితే ఊడిపోయిందండి. మన స్టోన్ కూడా పెట్టించుకోవచ్చు. నేను ఈ వీడియోస్ తీసుకొని నాకు ఖాళీగా ఉండకపోవడం వల్ల నేనైతే స్టోన్ పెట్టించుకోవడం అవ్వలేదు. నార్మల్గా ఏ షాప్లో కొన్నా ఆ షాప్లోకి వెళ్తే మన స్టోన్ అయితే పెట్టేస్తారండి, అమౌంట్ ఏమీ తీసుకోకుండా. దీన్ని పెట్టడం తీసేయడం కూడా చాలా ఈజీ అండి. ఒక బాల్ ఉంటుంది, దాని దగ్గరికి పెట్టేయడం తీసేయడము చేసుకుంటే సరిపోతుంది. చాలా మెంబర్స్ తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళ కోసం అయితే నేను silver జ్యువెలరీ కోసం చెప్పడం లేదండి. కొంతమంది తెలియదు కదా, అలాంటి వాళ్ళు కూడా మిగిలిన కొద్ది మనీతో కూడా కొనుక్కుంటారనే ఉద్దేశంతో అయితే నేను వాళ్ళకైతే ఇంట్రడ్యూస్ చేయడం కోసం అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. ఈ వాచ్ అనేది బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. గుల్లగా ఖాళీగానే ఉంటుందండి. మనం నార్మల్ వాచ్ లాగే ఈ వాచ్లో కూడా బ్యాటరీ అనేది అయిపోయిన వెంటనే మన బ్యాటరీ అయితే వేయించుకోవచ్చండి. ఈ వాచ్ అనేది నేను ఎప్పుడు పెట్టుకొని వెళ్ళినా సరే చాలా మెంబర్స్ చాలా బాగుందని అంటారండి. అందుకని నేను కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని. ఇదే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్ అనేవి మనకి silver షాప్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే ఈ మోడల్ నచ్చిందని ఈ మోడల్ నేను తీసుకున్నాను. దీనికైతే టోటల్గా స్టోన్స్ వచ్చి హార్ట్ షేప్లో ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఒకసారి పెట్టుకొని చూపిస్తాను చూడండి. పెట్టుకుంటే ఇలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. silver ఉండి స్టోన్స్ ఉండి చాలా బాగుంది కదండి. మీకు ఈ silver వాచ్ ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. నా వాయిస్ అనేది మీకు అర్థం కాకపోతే నా కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం అయితే కొంచెం వాయిస్ పెద్దగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. Thank you, thank you for your watching. Next time అయితే ఇలాంటి మరో మంచి వీడియోతో అయితే కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.